అప్పయ్య దీక్షితుల వారికి ఈ స్వప్న మర్మం తెలుసు. ఆయన శివ పూజ చేస్తున్నట్లు, శివారాధన చేస్తున్నట్లు ఎన్నోసార్లు కలగని ఉన్నారు. శివపరములైన గ్రంథాలెన్నో వ్రాశారు. ఇతర గ్రంథాలను నిష్పాక్షికంగా వ్రాశారు. కానీ తాను మాత్రం అద్వైతి. రెండు వస్తువులున్నాయి అని నేను అనుకోలేదు. రెండూ ఒక్కటే అన్న తీర్మానమే నాకు అని అయ్యప్ప దీక్షితుల వారు తనకు అద్వైతమందున్న అపార భక్తిని ప్రకటించారు. అయ్యప్ప దీక్షితుల వారు తనల్ని తాము పరీక్షించుకోవడానికి మార్గమేదని ఆలోచించి, మనంగా మనం ఉన్మత్తావస్థను తెచ్చుకుంటే ఆ సమయంలో మన మాటలు చేష్టలు ఎలా ఉంటాయో అవే మన నైజానికి చిహ్నాలుగా ఉంటాయని తీర్మానించి శిష్యులను పిలిచి తాను మందు తిని పిచ్చిగా ఉన్నప్పుడు చెప్పే మాటలన్నింటినీ ఒక దాంట్లో వ్రాసి ఉంచమని చెప్పి, పిచ్చి తగ్గడానికి ఇవ్వవలసిన ఔషధాన్ని వారికి చెప్పి పిచ్చివాడైపోయాడు. అంతటితో ఆయన ఉన్మాద ప్రలాపములు ఆరంభమయ్యాయి.